రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తోందని, నిధుల కొరతతో గ్రామ పంచాయతీలు కొట్టుమిట్టాడుతున్నాయని ఆదిలాబాద్ MLA పాయల్ శంకర్ ఆరోపించారు. ప్రస్తుత పాలకుల అసమర్థతతో గ్రామీణ వ్యవస్థ, స్థానిక సంస్థలు అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితులు గ్రామాల్లో నెలకొన్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయం అందిస్తున్నా బడ్జెట్లో సంక్షేమానికి కేటాయించిన నిధుల్లో కనీసం 2% కూడా ఖర్చు చేయలేదని ఆరోపించారు. వెంటనే గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
6 నెలలుగా చిల్లి గవ్వ కూడా గ్రామ పంచాయతీలలో లేదు. వర్షాకాలం మొదలైంది. ఒక్క రూపాయి కూడా ఈ రోజు పనులు చేద్దామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు ఒక్క రూపాయి కేటాయించలేదు, గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి కేటాయించలేదు. ఆ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి వర్కర్లకు కూడా 4 నుంచి 5 నెలలైంది, వాళ్లకు కూడా ఒక్క రూపాయి రాలేదు. వాటర్ సప్లైకి సంబంధించినటువంటి చిన్న చిన్న రిపేర్లు చేసుకుందామంటే కూడా గ్రామ పంచాయతీలలో ఒక్క రూపాయి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 498 కోట్ల రూపాయలను ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్నది, గ్రామ పంచాయతీలకు ఇంకా ఇస్తలేదు. రైతులకు ఇప్పుడు వ్యవసాయ పరికరాలు అందజేయాలా, దానికి ఒక్క రూపాయి లేదు.